నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. ఎందుకంటే ఇది పునర్జన్మ ఎత్తినటువంటి 11 సంవత్సరాల బాలిక ఆధ్యాత్మికంగా చెప్పడమే కాకుండా, ఇలా జ్యోతిష్య పరంగా కూడా చాలా అద్భుతమైన విషయాలు కర్ణాటక రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలో జన్మించినటువంటి ఒక బాలిక చెప్పినటువంటి విషయాలు కొన్ని పరిగణలోకి తీసుకొని, అంటే అవి కరెక్టా కాదా చెప్పినవి అని మనం కొన్ని చూసినప్పుడు 100కి 90% కొన్ని విషయాలు చాలా ఖచ్చితత్వంగా చెప్పడం జరిగిందండి. అందులో కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారికి, మరీ ముఖ్యంగా స్త్రీలకి కొంచెం 30, 32, 33 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. వాళ్ళకి ఆరోగ్యం అంటే ఈ డిసెంబర్ నెల నుంచి కూడా వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, అలాగే వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి భర్త అవ్వచ్చు, లేదంటే తండ్రి అవ్వచ్చు, లేదంటే పెద్ద దిక్కుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం వ్యాపార పరంగా, అలాగే ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యపరంగా బాగుండడం, అలాగే పిల్లలకి కూడా కొంచెం ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం బాగా చదవడం, అలాగే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి పిల్లలకి కూడా ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం. వీటితో పాటుగా చూడండి, వీటితో పాటుగా పిల్లలకి ఒక మంచి ఆరోగ్యం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదరడం. మనకి భగవంతుడు ఇంత మంచి చేయబోతున్నాడా? నిజమే అనిపిస్తదండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆరాధనలోని, భగవంతుని యొక్క ఆధ్యాత్మికంలోని తండ్రి భగవంతుడా అంటే మనం కొన్నిసార్లు అండి మకర రాశి వాళ్ళమి మన గ్రహ బలం కన్నా భక్తిగా భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే నా జీవితం బాగుంటుంది అని ఆలోచించినటువంటి వారిలో 90% మకర రాశి వాళ్ళు ఉంటారండి. అందుకే వాళ్ళు టైం ఎప్పుడైతే నాకు భగవంతుడు ఒక మంచి సమయాన్ని ఇస్తాడో, ఆ సమయం వచ్చిన తర్వాత నా జీవితంలో ఒక పెను మార్పులే రాబోతాయి అనేటువంటి ఒక మంచి భావనతో ఉంటారు. కాబట్టి భగవంతుడు వీళ్ళ ఘోష విన్నాడు, లేదంటే వీళ్ళ పిల్లల యొక్క అదృష్టం, వీళ్ళ భగవంతుడి యొక్క ఆశీర్వాదం రెండు కలిసి వీళ్ళ జీవితంలో ఇంత సంతోషకరమైనటువంటి రోజులు మొదలయ్యాయో మనం అన్నీ కూడా చూసుకున్నట్లయితే మాత్రం చాలా మంచి విషయాలండి. ఇంట్లో భర్తకి ఆరోగ్యం బాగుండడం, అలాగే వాళ్ళకి అనుకున్నటువంటి పనులన్నీ కూడా వ్యాపార పరంగా, అలాగే ఆర్థిక పరంగా కొంచెం వ్యాపారం అనేది బాగుండడం, వీటితో పాటు రుణ బాధలన్నీ తీరిపోతుండడం, అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కొంచెం మంచి ఉద్యోగంలోని వాళ్ళు స్థిరపడే విధంగా భగవంతుడు చూడడం. అంటే ఒక మా క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగం దొరకటం లేదు, అయినప్పటికీ కూడా మేము ఒక చిన్న ఉద్యోగంలో చేరాము, కొంచెం చేంజ్ అయ్యి కొంచెం ఒక మంచి ఉద్యోగం వస్తే అందులో షిఫ్ట్ అవుదాము అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి ఉద్యోగం అనేది రావడం. అలాగే కొంచెం గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంటుంది. అలాగే పాపం వాళ్ళకి ఆరోగ్యం కూడా సహకరించదు. కానీ వాళ్ళకి ఆరోగ్యం సహకరిస్తుంది. వాళ్ళకి ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. వాళ్ళ కష్టానికి ఒక మంచి ఫలితం లభిస్తుంది. సంఘంలో గౌరవం కూడా ఉంటుంది. అలాగే వాళ్ళకి పని ఒత్తిడి కూడా చాలా తగ్గే అవకాశాలున్నాయి. చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే ఎంత మంచి జరుగుతుందో. అలాగే తదుపరి శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికైతే మాత్రం వీళ్ళకి నేను ప్రతిసారి చెప్తుంటానండి. శ్రావణ నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళకి ఘోష అంటే నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా ఉంటుందండి. దీని వలన కుటుంబంలో సమస్యలు, ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఇవన్నీ మనం చూస్తుంటాం. కానీ మనకి డిసెంబర్ నెల నుంచి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి అవన్నీ కూడా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష గాని, నరదిష్టి గాని ఏది ఉన్నా సరే అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ, అలాగే మన జీవితంలోనే కొత్త శకం మొదలయ్యిందా నా జీవితం అన్నట్టుగా వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా నెరవేరే అవకాశం ఉంది. పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ గాని, ఆరోగ్యం గాని, మంచి ఉద్యోగం, అలాగే మంచి ఈ ఆరోగ్యంతో పాటుగా వాళ్ళకి విదేశీ చదువుల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం. ఇలా అన్ని విషయాల్లోని ఇటు వ్యాపార రంగంలో బావుంటుంది, ఉద్యోగ రంగంలో బాగుంటుంది. అలాగే మనశ్శాంతంగా ఉంటుందండి. మరీ మరీ ముఖ్యంగా శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఓవరాల్‌గా చెప్పాలంటే కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. ప్రతి పని మీద మనం ఏదైతే కాన్సంట్రేషన్ చేస్తామో పనులు అన్నీ కూడా చాలా చక్కగా నెరవేరితే ఇంకొక శుభవార్త ఏంటంటే, మనం ఏదైనా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేదంటే వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేదంటే స్థలం ఏదైనా కొనుక్కుందాం అనుకుని చూడడానికి వెళ్దాం అనుకుంటున్నాం. ఒక మాటలు కదుపుదాం ముందు అని అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి శుభవార్తలు వినే అవకాశం కూడా మనకి డిసెంబర్ నెలలోనే ఉన్నాయి. తదుపరి మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి ఓవరాల్‌గానండి ఇటు వ్యాపారంలో గాని, ఇటు ఆర్థికంగా అంటే మంచి లాభాల్లో బలోపేతం అవ్వడమే కాకుండా మనశ్శాంతం అనేది దొరుకుతుంది. అలాగే ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, లేదంటే అన్నదమ్ముల గొడవలు గాని, లేదంటే ఫ్రెండ్స్‌తో మధ్యన విభేదాలు గాని, వ్యాపారంలోని కొంచెం పార్ట్నర్స్ తోటి విభేదాలు గాని, లేదంటే నేను చేస్తున్నటువంటి పనిలోని కొంచెం ఇబ్బందులున్నాయని అనుకోవడం గాని, లేదంటే నేను పెట్టినటువంటి ఇన్వెస్ట్‌మెంట్స్ అలాగా డెడ్ అయిపోయి అవి అసలు నాకు అర్థం అవ్వటం లేదనేటువంటి దిగాలుగా ఉన్నటువంటి వారికి అవనివ్వచ్చు. లేదంటే పరిస్థితులన్నీ కూడా నాకేమి అనుకూలించట్లేదు. నాకు భగవంతుడు ఒక మంచి గుడ్ టైమ్ అనేది ఎప్పుడు ఇస్తాడు అనుకునేటువంటి వారు అవ్వచ్చు. వీళ్ళందరికీ కూడానండి. వీళ్ళందరికీ కూడా జీవితంలో భగవంతుడు మనకి ఏదో ఒక మంచి సమయం ఇస్తాడు అనుకుంటాం కదా! అలాంటిదే 2025 డిసెంబర్ నెలలో సుమారుగా 10వ తారీఖు నుంచి కూడా మన జీవితంలో ఒక కొత్త శకం అనేది మొదలవబోతుంది. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి ఇటు ఆరోగ్యపరంగా, పిల్లల విషయంలో గాని, మన కుటుంబ విషయంలో గాని, ఆర్థిక పరంగా గాని అన్నీ కూడా ఓవరాల్‌గా ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది చూడగలుగుతామండి. ఇంత మంచి శుభవార్తలు అనేది మనం చాలా సంవత్సరాల తర్వాత, చాలా నెలల తర్వాత విన్నామని అనుకోవచ్చు. ఇంకా చాలా చాలా విషయాలున్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.